జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు, ఈ కేసులు ఇన్వాల్వ్ అయిన వాళ్ళకి కావచ్చు, ఈ జన్మలో కాదు కదా మరో జన్మంటూ ఉంటే ఆ జన్మలో కూడా వాళ్ళకి శిక్షలు పడవు. హాయ్, నమస్తే, స్వామి శరణం. కొన్ని కొన్ని సంఘటనలు చూస్తుంటే చాలా విచిత్రంగాను కొన్ని అనుమానాస్పదంగా కనిపిస్తుంటాయి. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కేసుల విషయం చూస్తే ఒక పెద్ద సినిమా స్టోరీకి మించి అనేక ట్విస్టులు జరుగుతుంటాయి. బహుశా ఇలా జరుగుతాయా, మన న్యాయ వ్యవస్థ ఇలా ఉంటుందా అని అనుమానాలు కలుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి మీద దాదాపుగా 11 సిబిఐ కేసులు, 8 ఈడీ, 9 ఈడీ కేసులు ఉన్నాయి. 2013 నుంచి ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీదే ఉన్నారు. కోర్టులో ఆ కేసులకు సంబంధించిన విచారణలు జరుగుతానే ఉన్నాయి. ఈ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కేసుల మీద దాదాపుగా 130 డిశ్చార్జ్ పిటిషన్లు ఉన్నాయి గత 13 ఏళ్ళ నుంచి. ఆ డిశ్చార్జ్ పిటిషన్ల మీద విచారణ జరిపి వాటి మీద తీర్పు వెలువరించడానికి దాదాపు 8 మంది జడ్జీలు మారినా కానీ ఇంతవరకు ఆ డిశ్చార్జ్ పిటిషన్కి సంబంధించి తీర్పు రాలేదు. ఇది ఎంత విచిత్రంగా ఉంటుందంటే, ఇప్పుడు మనం నెక్స్ట్ చెప్పుకోబోయే విషయాలు చూస్తే నిజంగా ఇలా జరుగుతుందా, మన న్యాయ వ్యవస్థ ఇలా పనిచేస్తుందా అని అనుమానాలు ఖచ్చితంగా వస్తాయి. రీసెంట్గా డాక్టర్ డి రఘురామ్ గారు సిబిఐ న్యాయమూర్తి పదవి నుంచి బదిలీ అయిపోయారు. ఆయన ప్లేస్లో కొత్తగా పట్టాభిరామ్ గారు వచ్చారు. ఈ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఈ 130 డిశ్చార్జ్ పిటిషన్ మీద ఆయన విచారణ జరిపి దాని మీద తీర్పు అనేది వెలువరించాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ విషయం ఏంటంటే 2023 టైంలో హైకోర్టు దీని మీద ఘాటు వ్యాఖ్యలు చేసింది. ఇన్ని సంవత్సరాల నుంచి మీరు డిశ్చార్జ్ పిటిషన్ మీద విచారణ జరుపుతారు అంటూ సిబిఐ కోర్టుకి 2 నెలల టైం ఇచ్చింది. 2023 డిసెంబర్ 15 నుంచి 2024 ఫిబ్రవరి 15 లోపు ఈ విచారణ కంప్లీట్ చేసి తీర్పును చెప్పండి అంటూ హైకోర్టు టైం ఇచ్చింది. అయితే అప్పటి న్యాయమూర్తి దాదాపుగా ఈ పిటిషన్లో 13,000 పేజీలు ఉన్నాయి కాబట్టి ఇంకొంచెం టైం కావాలని అడగడంతో 2024 ఏప్రిల్ 30 దాకా టైం ఇచ్చింది. ఆ టైంలోపు ఆ న్యాయమూర్తి విచారణ జరిపి తీర్పుని రిజర్వ్ చేసి పెట్టాడు. అదే సమయంలో 2024 ఏప్రిల్లో 47 మంది జిల్లా జడ్జీల బదిలీ జరిగాయి. ఆ బదిలీలో భాగంగా సిబిఐ న్యాయమూర్తి కూడా బదిలీ అయిపోయాడు. కానీ ఆయన ఈ జగన్ కేసుకు సంబంధించిన విచారణలో ఉన్నాడు కాబట్టి హైకోర్టు అతనికి మినహాయింపు ఇచ్చింది. కానీ ఆయన హైకోర్టుకు లేఖ రాస్తూ, నాకు అనారోగ్య సమస్యల వల్ల హాస్పిటల్లో జాయిన్ అయ్యాను కాబట్టి ఈ కేసుకు సంబంధించిన తీర్పును నేను రాయలేకపోతున్నానని చెప్పి లెటర్ రాసి ఆయన బదిలీ అయిపోయాడు. దీంతో ఆ కేసు మళ్ళీ మొదటికి వచ్చింది. ఆ తర్వాత బాధ్యతలు స్వీకరించిన టి రఘురామ్ గారు ఆ కేసును మళ్ళీ మొదలుపెట్టి దాదాపుగా 5 అభియోగ పత్రాలు ఉన్నాయి. అందులో ఒకటి రామ్కీ ఫార్మా గ్రీన్ బెల్ట్కి సంబంధించింది, రెండోది వాన్పిక్ ఓడరేవు రిలేటెడ్, తర్వాత విమానాశ్రయాలు ప్రాజెక్టుకి సంబంధించింది, తర్వాత భూ కేటాయింపులు, దాల్మియా సిమెంట్కి సంబంధించిన కేసులు. వీటి మీద విచారణ జరిపారు. దాదాపుగా అన్ని కొలిక్కి వచ్చాయి. ఒక దాల్మియాకి సంబంధించిన ఒక కేసు ఒకటి నడుస్తుంది, అది కూడా అయిపోతే దీని మీద తీర్పు చెప్తానంటూ ఆయన మిగతా వాటిని హోల్డ్ పెట్టుంచారు. సరే, ఆయన జనవరి దాకా 2026 జనవరి దాకా టైం ఉంది కాబట్టి ఈలోపు ఖచ్చితంగా దీని మీద తీర్పు వస్తుందని అందరూ అనుకున్నారు. కానీ అనుకోకుండా ఈ నెలలో ఆయన బదిలీ అవ్వడం జరిగింది, కొత్త న్యాయమూర్తి రావడం జరిగింది. దీంతో మళ్ళీ ఈ కేసు ప్రాజెక్ట్ని మళ్ళీ మొదటి నుంచి మళ్ళీ మొదలు పెడతారు. మళ్ళీ ఆయన ఎన్ని సంవత్సరాలు ఎన్ని నెలలు విచారణ చేసి తీర్పును చెబుతారా లేదా అనేది మాత్రం ఎవరికి అంతుపట్టిన విషయం. గత 13 ఏళ్ల నుంచి 8 మంది జడ్జీలు దీని మీద విచారణ చేసి, కొంతమంది జడ్జీలు తీర్పును రిజర్వ్ చేసి కూడా తీర్పును ప్రకటించకుండా బదిలీ అయిపోయారు. ఇవన్నీ ఎపిసోడ్ చూస్తుంటే ఏదో అన్ఎక్స్పెక్టెడ్ జరిగిన థింగ్స్ లా కనిపించడం లేదు. దీని వెనక ఎవరైనా ఉండి దీన్ని ప్రభావం చేస్తున్నార అనుమానాలు కలుగుతున్నాయి. న్యాయ వ్యవస్థ గురించి, న్యాయమూర్తుల మీద మనం ఏమైనా మాట్లాడితే వాటి మీద కేసులు పెడుతున్నారు, దానికి సంబంధించిన శిక్షలు వేస్తున్నారు. గత 13 ఏళ్ల నుంచి జరుగుతున్న ప్రాసెస్ని చూస్తుంటే ఎక్కడో ఒక చిన్న అనుమానం లాంటిది వస్తుంది. గత న్యాయమూర్తి విచారణ పూర్తి చేసి తీర్పును రిజర్వ్ చేసి తీర్పు ప్రకటించే టయానికి బదిలీ నోటీసులు అందుకోవడం ఏంటి? సరే, హైకోర్టు టైం ఇచ్చినా కానీ అనారోగ్య సమస్యలు ఉన్నాయి, తీర్పుని రాయలేకపోతుందని చెప్పి ఆయన పక్కకు పోవడం ఏంటి? తాజాగా న్యాయమూర్తి ఇందుకు సంబంధించిన విచారణ అంతా పూర్తి చేసి తీర్పు ఇద్దాం అనుకుంటే ఆయనకి ఈయన బదిలీ కావడం ఏంది? గత 13 సంవత్సరాల నుంచి ప్రాసెస్ ఇలాగే జరుగుతుంది, మళ్ళీ మొదటికి వస్తుంది. ఈ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఆస్తుల కేసుల్లో కీలకమైన వ్యక్తుల ప్రభావం చాలా ఉంది. జగన్మోహన్ రెడ్డే కాదు, విజయసాయి రెడ్డి, ధర్మాన ప్రసాదరావు, మోపిదేవి వెంకటరమణ, సబితా ఇంద్రారెడ్డి, గీతారెడ్డి, ఐపీఎస్ శ్రీలక్ష్మితో పాటు మరికొందరు అధికారులు ఉన్నారు. అదేవిధంగా పెన్నా ప్రతాప్ రెడ్డి, రామ్కి అయోధ్య రామిరెడ్డి, ఇందు శ్యాంప్రసాద్ రెడ్డి, ఇండియన్ సిమెంట్ అధినేత ఎన్ శ్రీనివాసన్ లాంటి బిగ్ బిగ్ షాట్స్ ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళందరూ దాదాపు 130 డిశ్చార్జ్ పిటిషన్లు వేశారు. వాటిని క్లియర్ చేసి ఈ కేసుల మీద విచారణ ఇప్పుడు జరుగుతుంది. ఇందులో వాళ్ళు ఏమైనా అక్రమాలు చేస్తుంటే వాటికి సంబంధించిన ఆధారాలు బయటపెట్టి వాళ్ళని ఎప్పుడు శిక్షిస్తారు? ఈ ప్రాసెస్ చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఈ కేసులు ఇన్వాల్వ్ అయిన వాళ్ళు కావచ్చు, ఈ జన్మలో కాదు కదా మరో జన్మ అంటూ ఉంటే ఆ జన్మలో కూడా వాళ్ళకి శిక్షలు పడవు. అంత గొప్పగా పనిచేస్తుంది మన న్యాయ వ్యవస్థ. ఏమైనా అంటే న్యాయ వ్యవస్థను ప్రశ్నిస్తారని అంటారు, కానీ ఈ ప్రాసెస్ని చూస్తే ఏమనాలి? 13 ఏళ్ల నుంచి 8 మంది జడ్జీలు మారినా దీని మీద తీర్పు రాలేదు. తీర్పు ఇచ్చేయడానికి ఏం అనుకోని పరిణామాలు ఎదురవుతున్నాయి. ఈ కేసుల మీద 130 డిశ్చార్జ్ పిటిషన్లు ఏంది? పిటిషన్ మీద పిటిషన్లు, పిటిషన్ మీద పిటిషన్లు. ఒక పక్క కంటికి కనిపించే ఆధారాలు ఎన్నున్నా కానీ దానికి సత్వర న్యాయం జరగట్లేదు. న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి చిన్న చిన్న లోపాలను ఉపయోగించుకొని నేరస్తులు తమ తెలివితేటలను అడ్డం పెట్టుకొని తమ కేసులు హీరింగ్కి రాకుండా, బెంచ్ మీదకి రాకుండా అడ్డుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. ఇది ఒకటి ఉదాహరణ. సామాన్యులకి న్యాయ వ్యవస్థ మీద ఒక నమ్మకం, పోలీసులు అంటే భయం ఉంటుంది. కానీ మిగతా సంపన్న వర్గాలకు కావచ్చు, బిజినెస్ మ్యాన్లకు కావచ్చు, రాజకీయ నాయకులకు కావచ్చు, కోర్టులన్నా పోలీసులన్నా జైళ్ళన్నా వాళ్ళకి ఎలాంటి భయము లేదు, బెరుకు లేదు. అంటే దేశంలో చట్టాలన్నీ సామాన్యులకే తప్పితే పెద్దవాళ్ళు కాదని మరొకసారి ఈ సంఘటనలు చూస్తే అర్థమవుతుంది.